ఆంధ్రప్రదేశ్లో జయహో బీసీ యాత్ర వచ్చే సంవత్సరం జనవరి 4వ తారీఖు నుంచి ప్రారంభం కాబోతుందని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ చెప్తున్నారు. బీసీలందరూ సంఘటితం చేసి ఒక యాత్ర రూపంలో బీసీలో ఉన్న కులాలందరినీ కలుపుకొని పోయే యాత్రని జనవరి 4వ తారీఖు లోకేష్ బాబు ప్రారంభం చేస్తారని తెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్లో ఉన్న బీసీ వర్గాలందరినీ ఒక్క తాటి మీద తీసుకొచ్చి ఏ ఏ జిల్లాల్లో బీసీలకి టికెట్లు ఇవ్వాలి అనేది సర్వే చేస్తారని, ఎంపీ సీట్లు కూడా బీసీలకి ఎక్కువ అవకాశం ఇస్తామని లోకేష్ చెప్తున్నారు. ఏదైనా సరే తెలుగుదేశం పార్టీకి ఇప్పటివరకు కూడా బీసీలు వెన్నుదన్నుగా నిలుస్తున్నారంటే అతిశయోక్తి కాదని చెప్పవచ్చు. ఎందుకంటే బీసీ వర్గాలు ఎక్కువ శాతం తెలుగుదేశంకి ఎన్టీఆర్ ఉన్నప్పటి నుంచి ఇప్పుడు కూడా అంటిపెట్టుకొని ఉన్నారు. ఆ ధ్యేయంతోనే ఇప్పుడు నారా లోకేష్ జనవరి 4వ తారీఖు నుంచి బీసీ యాత్ర చేస్తారని ప్రకటించారు. ఈ బీసీ గర్జన జయహో బీసీ యాత్ర విజయవంతం చేయాలని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి లోకేష్ విజ్ఞప్తి చేస్తున్నారు. చూద్దాం బీసీలను ఎంతవరకు ఆదరిస్తారనేది వేచి చూడాలి.